పి జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్ఎస్యూఐ గారు ఎమ్మెల్యే తిరిగేవారు. 40 ఏళ్ళుగా ఒకటే పార్టీలో ఉన్నా. నేను తిరుగుతుంటే నన్ను చూసి మా నాయన ఎమ్మెల్యే కాదు, ఎవరు కాదు, నన్ను పిలిచి టికెట్ ఇస్తే ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ ఎమ్మెల్యే గారి వరుసగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచిన. పేద ప్రజల గురించి బాధలు తెలుసు. ఇలా అందుకనే క్యాబినెట్ లో ఒకటే నిర్ణయించుకున్నాం, ఫస్ట్ పేదోళ్ళు సంతోషంగా ఆ ముఖంలో నవ్వు చూడాలి, తెలంగాణ వచ్చిన లాభం రావాలని. ఎండొస్తే ఎండకు పండుకున్నాం, వానొస్తే వానకు పండుకున్నాం, చలి వస్తే చలిలో పండుకున్నాం, గుడిసెలలో పండుకున్నాం. అప్పుడు రాజశేఖర రెడ్డి అంటే ఇందిరమ్మ ఇల్లు తప్ప మళ్ళా ఇల్లు లేవని చెప్తే ఇలా ఊళ్ళో 4.5 లక్షల ఇల్లు స్టార్ట్ చేస్తాం. త్వరలోనే హైదరాబాద్ లో కూడా 70 గజాల లోపు ఉన్న వారికి ఫస్ట్ మొదలుగా రేమగుండ డివిజన్ లోనే మీకు మాటిస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా మీకు 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీ కాబోయే ఎమ్మెల్యే పి జనార్దన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఎన్ఎస్యూఐ గారు ఎమ్మెల్యే తిరిగేవారు. 40 ఏళ్ళుగా ఒకటే పార్టీలో ఉన్నా. నేను తిరుగుతుంటే నన్ను చూసి మా నాయన ఎమ్మెల్యే కాదు, ఎవరు కాదు, నన్ను పిలిచి టికెట్ ఇస్తే ఎన్ఎస్యూఐ యూత్ కాంగ్రెస్ ఎమ్మెల్యే గారి వరుసగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా గెలిచిన. పేద ప్రజల గురించి బాధలు తెలుసు. ఇలా అందుకనే క్యాబినెట్ లో ఒకటే నిర్ణయించుకున్నాం, ఫస్ట్ పేదోళ్ళు సంతోషంగా ఆ ముఖంలో నవ్వు చూడాలి, తెలంగాణ వచ్చిన లాభం రావాలని. ఎండొస్తే ఎండకు పండుకున్నాం, వానొస్తే వానకు పండుకున్నాం, చలి వస్తే చలిలో పండుకున్నాం, గుడిసెలలో పండుకున్నాం. అప్పుడు రాజశేఖర రెడ్డి అంటే ఇందిరమ్మ ఇల్లు తప్ప మళ్ళా ఇల్లు లేవని చెప్తే ఇలా ఊళ్ళో 4.5 లక్షల ఇల్లు స్టార్ట్ చేస్తాం. త్వరలోనే హైదరాబాద్ లో కూడా 70 గజాల లోపు ఉన్న వారికి ఫస్ట్ మొదలుగా రేమగుండ డివిజన్ లోనే మీకు మాటిస్తున్నా, ప్రతి ఒక్కరు కూడా మీకు 5 లక్షల ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మీ కాబోయే ఎమ్మెల్యే.